హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు bread halwa చేస్తున్నానండి. ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయ్యాక నేను బ్రెడ్ స్లైసెస్ ముక్కల్ని అంచులు కట్ చేయలేదండి, ఇలానే వేసాను. నేను నేను ఒక ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ ముక్కల్ని తీసుకున్నాను. ఒక బ్రెడ్ని నాలుగు ముక్కలుగా కట్ చేశానండి. మనం చివరి అంచులను కోస్తాం కదండి, వేస్ట్గా పడేయడం కంటే ఇలా వేసేస్తేనే బాగుంటుందండి. మీకు నచ్చకపోతే చివర్లను కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఇలా ఫ్లిప్ చేసుకోవాలండి. అన్నిటినీ కూడా ఇలా తిరగవేసుకోవాలి. ఈ రంగు వచ్చేంత వరకు ఉంచుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత నేను అదే కడాయిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి మెల్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుంటున్నానండి నేను. నా దగ్గర జీడిపప్పు ఒకటే ఉంది కాబట్టి వేయించుకుంటున్నాను. మీరు కిస్మిస్, బాదం పప్పు కూడా ఉన్నా వేయించుకోవచ్చండి. ఇలా వేయించుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆ నేతిలోనే నేను ఒక కప్పు షుగర్కి రెండు కప్పులు వాటర్ వేస్తున్నానండి. నేను ఎనిమిది పీసులు తీసుకున్నాను బ్రెడ్ స్లైసెస్ని. అలాగే రెండు కప్పులు వాటర్ వేసుకున్నాను. ఇలా కరగబెట్టాక ఇలా మెల్ట్ అవుతున్నప్పుడే మనం యాలకుల పౌడర్ని వేసుకోవాలండి. యాలక్కాయలు దంచుకుని వేసుకోవాలి. ఇలా యాలక్కాయలు దంచుకుని వేసుకున్నానండి. దీనికి పాకం అవసరం లేదండి. ఇలా మెల్ట్ అవుతున్నప్పుడే మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి దీంట్లో వేసుకోవాలి. ఇలా వాటన్నిటిని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు నేను ఒక టీ గ్లాస్తో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే ఇది ఆప్షనల్ అండి. మేమైతే ఎక్కువగానే వేసుకుంటామండి. ఇలా హల్వాకి అంతా పట్టేలా కలుపుకోవాలండి ఆ నెయ్యిని.
సార్
తర్వాత జీడిపప్పు వేయించుకున్న జీడిపప్పును వేయించుకుని పెట్టుకున్నాం కదండి, హల్వాలో వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా bread halwa తయారు చేసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ యాక్షన్ సీక్వెన్స్ ద్వారా రాసి వచ్చి ఇక్కడి నుంచి ఖాళీ చేశాను.